Hi friends, welcome back to our channel. So ఇవాళ అయితే బియ్యం ఇవ్వము అంటే అమావాస్య రోజు బియ్యం అనేది ఇస్తాం కదండి. సో అందుకని ఇందులో మేము కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి చూపిస్తున్నాం చూడండి. అందులో ఇవి స్పెషల్ అన్నమాట. ఇవాళ మీరేం వండుకున్నారో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. పూరీలు, మొక్కగారెలు, మిరపకాయలు, ఇంకా chicken and mutton, Sprite and Maaza ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి మేము బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసాము. ఇది చిన్న బతుకమ్మ అండి. చూడండి, మనం వైటే తీసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ వైట్ పెట్టడం వల్ల చాలా గ్లో వస్తుంది బతుకమ్మకి అనేది. తర్వాత మనం రెడ్ బతుకమ్మ పూలు, బంతి పూలు పెట్టడం వలన చాలా బాగా వస్తుంది బతుకమ్మ అనేది. ఇలా మనము బతుకమ్మలో ఉన్నటువంటి విశిష్టత మహాలక్ష్మి అమ్మవారండి. సో మహాలక్ష్మి అమ్మవారై మెదిలి మంచిగా ఉంటుంది కాబట్టి మన తెలంగాణలో బతుకమ్మ అనేది పాటలోనే ఉందండి. ఒక్కొక్క రోజు అనేది రాజు దేశాన్ని పరిపాలించినప్పుడు ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. ఆ కుమార్తెలు ఒక సత్య, ఒకరు లక్ష్మి. ఇద్దరు మరణించడం వలన లక్ష్మి మరణించిన చోట ఒక వెలుగు అనేది వచ్చింది, బంతి పువ్వు అనేది కాసింది. ఆ తర్వాత ఆ బంతి పువ్వు మనకిప్పుడు బతుకమ్మగా మారింది. కాబట్టి మనము ప్రతి ఒక్కటి కూడా సంస్కృతికి అనుగుణంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనము దుర్గాదేవి గారు భీష్మాసు మహిషాసురుని వధించడం వలన మనకు ఈ మెరుపు రావడం అనేది జరిగింది. తర్వాత మనం బతుకమ్మను దుర్గాదేవి ఆశీస్సులతో లక్ష్మీదేవిగా చూసుకుంటాం. కాబట్టి మనము మంచిగా ఉంటూ మంచిగా పేరుస్తూ ఉండాలి. ఇలా ప్రతి ఒక్క ఇంటిలో ఇలానే బంతి పూలతో, పట్టుకుచ్చుతో, గునుగు పువ్వుతో, తంగేడు పువ్వుతో ఇలా అలంకరించడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఆ లక్ష్మీదేవిని ప్రార్థిద్దాం. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది ఒక్కటే కదండి మన జీవితంలో ఉండేది. కాబట్టి మంచిగా ఉందాం, మంచిగా కలిసిపోదాం, ఇదే మన జీవితం అని అనుకుందాం. కాబట్టి బంతి పువ్వులతో మేము డెకరేట్ అనేది చేసాము. చూ చూడండి, ఆఫ్టర్గా మేము బంతి పువ్వులతోనే యూజ్ చేసాము. వేరే పువ్వు అనేది మేము యూజ్ చేయలేదు. ఎందుకంటే మాకు బంతి పూలు అనేవి చాలా ఇష్టం కాబట్టి మేము బంతి పూలతోనే డెకరేట్ చేసాము. కొంత పచ్చి పట్టుకుచ్చుతోనే పేరుస్తారు, కొంత తంగేడుతోని, ఇలా వెరైటీ వెరైటీగా పేరుస్తూ ఉంటారు. చూడండి, మా ఫైనల్లీ మా బతుకమ్మ అనేది రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్లో చేయండి. అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేశారో తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లాస్ట్గా మనకు చూడండి ఒక ఫ్లవర్ అనేది పెడుతున్నాము. ఆ ఫ్లవర్ ఏంటో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది.
ఇలా అటు ఇటు పెట్టిన తర్వాత మన చక్రం పువ్వులు అనేవి వైట్ ఫ్లవర్లు డెకరేషన్ చేసి మనం గౌరమ్మకు పసుపు రాసి పెట్టడం జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది అని భావిస్తాము. కాబట్టి లక్ష్మీదేవి ఆ పసుపు పంపును తీసుకొని ఆ లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని తెచ్చుకొని ఇలా మనము పేరుస్తూ ఉంటాము. కాబట్టి చూడండి, మా మమ్మీ అయితే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఆ బొడ్డెమ్మని తీసుకొని అందులో పెడుతుంది. బొడ్డెమ్మ అనేది మామూలుగా దొరకదండి. పల్లెటూరులో అయితే మనకు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. కానీ సిటీలో దొరకడం అనేది చాలా కష్టం. ఎందుకంటే కొనుక్కుంటేనే మనకు ఇవి దొరుకుతూ ఉంటాయి. కాబట్టి చూడండి, మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.